జూద పందాలాడుతున్నావు, గెలిచిందేమంటా గెలవందేమని నోరు లేని పచ్చులుగా కృతయుగము లోపల నోరిచ్చి మాటలాడగా మాటలాడినాయి. అయ్యో దేవిని వద్దీకి పచ్చులు వచ్చినాయా?
దేవుడు మల్లయ్య మల్లయ్య పచ్చులన్నమాట పాడు పట్టనమ్మో మల్లయ్య. పొరగొమ్ము శూలం చేత పట్టుకున్నాడు దేవుడే. పచ్చులంట పడ్డాడు మల్లయ్యో మల్లయ్య. మరి ఎంట గుర్రం లేదంటున్నారు, దంట సోపది లేదు, ఒంటి గాడవల రాని ముచ్చవురా అయ్యా. ఎండి ఏడు గవ్వలు చేతబట్టి ఆటలాడుతున్నావు, గెలిచింది ఎట్లా ఓడిపోయింది ఎట్లా అని అంటున్నాయమ్మో. పచ్చులన్నమాట దేవుడు మల్లికార్జున స్వామి త్రిశూలం చేత పట్టుకొని పచ్చులెట్ట పడ్డాడు దేవుడు మల్లయ్య.
మణిగాడు వీడియో తీపిస్తుండు. వాడు రేపు పోస్ట్ చేస్తాడు ఇన్స్టాలో చూడిగా. రేపు రైట్గా జరైతే పోస్ట్ అవుతుంది చూడు అవన్నీ.
పచ్చులెంట పడ్డాడు దేవుడు మల్లయ్య. పచ్చులు పారిపోతున్నాయమ్మో. రామ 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 ఓ రామ.
దేవదేవుడు మల్లయ్యా, దేవరాజు మల్లయ్యా, దేవదేవుడు మల్లయ్యా, దేవరాజు మల్లయ్యో, ఒంటివాడు దేవుడే వలరాని ముక్షామమ్మ. అలా నాడు కనుక గంట వేరండి పక్షులు కనుక ఏమి మాటలన్నప్పుడైనా ఒంటి గమ్మం దూలమట్టుకోని దేవదేవుడు మల్లయ్యా. దేవుడు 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 మల్లయ్యా. అలనాడుగా ఏం సుక్కల సూది మాడికొండ మీద కనుక కూర్చొని ఉండంగానైనా ఎక్కసలు ఉన్నది దిగసలు లేదు, ఒంటరిగా కనుకనే మీ ఒక్కడి కనుక జూదమాడంగా.
పచ్చులైనా ఎందుకంటే సమయం ఏకాశి రాత్రి మైసాచి మడమంతగా వచ్చి గడగడ పచ్చులు గర్భాలు
నిమ్మ అరే
గడగడ పచ్చులు గర్భాలు నీకున్నాయి.
గీడే గంత దూరం పోయినాయి
అయ్యో శంకరుడు కూడా కన్నులారా చూసి
మనకు ఆ వైర్లు వస్తానే మొదలారు రోజు మనకు వైర్ల గంట ఏం నాకు ఆడ ఇది నైట్ ఒకటైతే 12 అవుతుంది ఈజీగా.
బిడ్డలార బిడ్డలార మీరు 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 గడగడ గడబడికి గారు పాడదని ఏమి కష్టం వచ్చింది, ఏమి బాధ వచ్చింది బిడ్డలార మీరు మీరు. ఓ నాయన చివడ దంగవయ్యా, కచ్చేరి వంట రవగుంటారు కొండ వృక్షం కిందగా మరి భగవంతుడు మరి ఎంట గుర్రము లేదు, దంట సోపది లేదైనా ఎడమ చేత పూరి పట్టుకొని కుడి చేత దూదాలు పట్టుకొని భార్గవ దూత పంజాలు వాడుతున్నాడు. మేము సముద్రాల వంట పైగా సముద్రము సాపలో జలలో కొట్టుకొని తిని రాక భగవంతునిగా కళ్ళ చూచే వరకల్లా అయ్యా నువ్వు గెలిచిందేమంట గెలవందేమిట, ఎంట గుర్రం లేదు రెండు సోపతి లేదు అనవరకల్లా పత్రాన్ని మాట కాపాడు పట్టి పోలే అనగలిగా మా ఎమ్మడి పడి మా పాలనంటాడు. అయ్యో నీ దగ్గరికి వచ్చినవయ్యా.
ఏమైంది వీళ్ళకేమైంది?
ఎప్పుడు అనవరకల్లా శంకరుడు మహేశ్వరుడమ్మా,
ఫోన్ పని
చిన్నవాడు మల్లయ్య శివుని పుట్టమాలిగ దేవుడు దేవుడు పోతున్నాడమ్మో మల్లయ్య. దేశానికి దేవుడు కలియుగానికి కర్త ఢిల్లీకి భాష తల్లి కుమారుడు మల్లికార్జున స్వామి నా యొక్క భగవంతుడే అమ్మా. పెళ్లిగాక దేవుడు మల్లయ్యో మల్లయ్య, దేవుడు మల్లికార్జున స్వామినైనా.
ఓ బిడ్డలారా అని ఒక మాట చెప్తున్నా, మీరు ఇక్కడనే ఉండమని చెప్పి. అయ్యా దేవేంద్ర మహారాజా, మరిగా పార్వతీదేవి ముక్కులా మరిగా ముక్కు పోగులుగా ముఖ్యంగా పోయిందని మరిగా ఒక్కొక్క దేవుణ్ణిగా వరుస పెట్టి అడుగుతున్నాడు.
ట్యాబ్లు వాళ్ళే దూది చేసి
ఒక్కొక్క దేవుణ్ణి శంకరుడే
పోతారమ్మా.
వరుస పెట్టి అడిగిండే సంగమయ్యా.
అప్పుడొక ఇద్దరు అప్పుడొక ఇద్దరు పోతే నైట్ వేస్తారు వస్తారే.
మరిగా రేణుకా ఎల్లమ్మగా కొలుపు చెప్పుద్ది కొల్లపూరు ఎల్లమ్మ, మాట చెప్పుద్ది మావురాలు ఎల్లమ్మ.
గల్లే పోతారు. రెండు ఫుల్ బాటిల్ పెట్టినట్టు నేను
అక్కడిగా తీసుకొస్తే నేను ఎక్కడిగా దేవతలు ఎవరు రానంటున్నారు పోనంటున్నారు. తలిగి తొలి సూరు సాగని పది పిలుస్తారా? నువ్వు అక్క రేణుకాదేవి ఎల్లమ్మను పార్వతీదేవి ముక్కు పొగలుగా ముఖ్యంగా పోయింది. సూర్యాన్ని 31 దేవతలకు మూడో పంచాలు పడ్డది. అది ఎవరాలు చెప్పాలని నీ దగ్గర ఉన్నాయని చెప్పి నువ్వు తీసుకొస్తావా కొడుకా విఘ్నేశ్వరా?
నాయనా నేను పోతారా అయ్యా.
అది మనం ఏదో అనుకున్నాం, తెలియక సరే.
మరి తల్లికి తొలసూరు కాగని అయ్యా నాయనా శంకరుడా మల్లేశ్వరుడు వెళ్ళిపోతానన్నాడే.
ఆడలు కూడా పోతున్నారు వాళ్ళకు.
కొడుకా నీకైనగా మరి ఫలితంగా ఉందా, ప్రయాణం ఉందా అంటున్నావు.
యూత్ మొత్తం ఆడ
ప్రతి ఏతోటి 12 వంటలుండే ప్రపంచం లోపలగా రైతులు ఆసాములు వేస్తున్నారు.
వాళ్ళకి డ్యాన్స్ లేదా వాళ్ళ పని.
నువ్వు చేతోటి 101 పంటలు ఉంటాయి. గోడగొట్టి రోజా భోంచేతిగా వెళ్ళిపో కొడుకో.
బాటకు బత్తాలు పూటకు సద్దులు గట్ట తీరు ఉంటే మట్టేడు మామన పోతా అక్కడ తీసుకొస్తా, నాకు సర్ది కట్టు అంటే. అయ్యయ్యో దేశం మీదనైనా పత్తి చేనుతోటి 12 పంటలు, నువ్వు చేనుతోటి 101 పంటలున్నాయి కొడుకా. మరి తిరుగుంట వెళ్ళిపోమ్మని గణపతయ్యని చెప్ప తిరుగుంటే సకని గణపతయ్య వైరి ఎల్లనా. రామ రామ రామన్న రామో రాఘవ రామన్న రామ.
ఏమైంది? 1% ఛార్జ్.
రామ రామ రామణ రామో రాఘవ రామణ రామ.
వీడియో సేవ్ కాదురా మరి.
అరే రామ రామ రామన్న రామో రాఘవ రామన్న రామ. తాను వెళ్ళినాడే మెడలైనా తాను వెళ్ళినాడా. ఆ కొండ కూడా తాను వెళ్ళినాడే కొడుకు తాను దాటినాడా. పత్తి చేను తోటి 12 పంటలు, నువ్వు చేను తోటి 101 పంటలు ఉన్నాయమ్మో.
మళ్ళీ ఇంటికి వస్తుంది, చెట్లలో పడుతుంది. పోదు పోదు, అటే పోతుందిరా, గాలి అటు వస్తే అటు పోతుంది రా, అది అంతే.
ఆ సకనుడు నా గణపతయ్యో తాను కూడా బయలు వెళ్ళినాడా. అరే ఊరన్నా తాను వాసినాడే పుల్లి మల్లు తాను దాటినాడా. కొడుకన్నా తాను వాసినాడే తోరణలు తాను వెళ్ళినాడా.
పొద్దుగాల ఎక్కడ చూస్తారు ముసలి తెలియక. మనకేమైనా తెలుసా? నాకు తెలుసా, నేను చూసిన ఇంతకుముందు చాలా సార్లు చూసిన.
అడవిలో పోతుండు గణపతయ్యో. అరే మట్టటి మావురామే సుట్టెడు ఇక కోటలేదా.
రేపు మేము పోతున్నాం రేపు బాయిరా.
మట్టెడు మారం సుట్టేడు కోటలు సూర్య లోకిళ్ళకు చేరబడతాడు గణపతి.
అడే తర్వాత కాడ కనపరయ్య కూసున్నాడు, ఏమంట ఉన్నాడమ్మో.
అలలలలలలల రాముడిలో బాలకుమారుడే తల్లి పరిసూరు తాకర బదిగ్నేశ్వర అక్క అక్క అని చెప్పి ఆర్తకూతా కట్టిండు.